వయసు మరి సంవత్సరాలు పెరుగుతున్నప్పుడు చాలా మంది బాధపడతా ఉంటారు. స్త్రీల జీవితాల్లో ఇవి మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడైతే మరి దినాన్ని జాన్ గారిని వారి యొక్క మరి పేరెంట్స్ని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ మనవరాల విషయంలోనే అడగక ముందే దేవుడు ఆశీర్వాదం ఇచ్చేసాడు. నిజంగా ఈ పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు, చూడటానికి ఇంకా నేల మీదే ఉంటున్నారు వీళ్ళు. కానీ నిజంగా దేవుడు మనకి ఎలాంటి కంగారు పోటు లేకుండా మంచి అవకాశం ఇచ్చాడు కనుక దేవుణ్ణి స్తుతిద్దాము, దేవుణ్ణి ప్రార్థిద్దాము. మరి తన జీవితంలో మొదటి దీవెన, ఇంకా చాలా దీవెనలు పొందుకోవాలి. కాబట్టి ఇప్పుడు చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకొని మంచి వివాహం చేసుకొని కుమారులను కుమార్తెలు కానీ నిజంగా చాలా దశలు ఉన్నాయి. ఆ దశలన్నీ కూడా దేవుడు ఆ బిడ్డకి ఇవ్వాలని పెద్దలుగా మనం అందరం కూడా తల్లిదండ్రులుగా యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా వయసునందు జ్ఞానమందు దేవుని దయందు పెద్దల దయందు దినదినము కూడా వర్ధిల్లాడు అనమాట. అలాగా ఆ బిడ్డను వర్ధిల్లాలని మనం అందరం కూడా కలిసి ప్రార్థన చేసి దేవుడు ఇంకా ఎన్నో గొప్ప ఆశీర్వాదాలతో నింపాలని దేవుడు ఈ చిన్న మాటలు కూడా తెలియపరుస్తూ మరలా సమయాన్ని అధ్యక్ష వారికి ఇస్తున్నాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.